Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇది ఒక bank auction property, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందన్నమాట, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి మనకి తెనాలిలోని వేమూరులో అయితే వస్తుందన్నమాట. వేమూరు నుండి కొల్లూరు వెళ్ళే రోడ్డుకి పక్కనే వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి ఒక ఎకరా ఒక సెంట్ అయితే ఉంది. మనకి హండ్రెడ్ ఫీట్ బీటీ రోడ్ అండి, ఇది మనకి సౌత్ సైడ్ అయితే వస్తుంది. అలాగే వెస్ట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. అలాగే మనకి నార్త్ సైడ్ వచ్చేసి రేపల్లి నుండి తెనాలి వెళ్ళే సింగిల్ లైన్ రైల్వే ట్రాక్ అయితే ఉందండి. సో ఒక ఎకరా ఒక సెంట్ అండి. సో అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఒక ఎకరా కోటిన్నర పైనే ఉంటుందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే మనకి ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మనకి రైల్వే ట్రాక్ నార్త్ సైడ్ అయితే వస్తుందండి. అటు సైడ్ మనకి ఒక పది సెంట్లు పోయినా కూడా మనకి చాలా చాలా వర్తబుల్ ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి జనవరి ఇరవై ఏడు అండి. మనకి ఇరవై ఎనిమిది తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి ఇరవై ఏడు లాస్ట్ డేట్ అనమాట. మీలో కానీ ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్కు ఫాలో అవ్వండి. Thanks for watching.